శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. ఈరోజు శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం సందర్భంగా అందరము వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాము. వరలక్ష్మి వ్రత సందర్భంగా ఆ వ్రత కథని కాస్త సరళమైన భాషలో అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. వ్రతంలో భాగంగా మొదటగా గణపతి పూజ, ఆ తరువాత వరలక్ష్మీదేవికి అలాగే తోరగ్రంథికి కూడా అర్చన చేసుకుని తోరగ్రంథిని ధరించిన తర్వాత కాస్త అక్షతలను చేతితో పట్టుకుని వ్రత కథని చెప్పుకోవడం ప్రారంభం చేస్తాం. శౌనకాది మహర్షులందరినీ కూడా ఉద్దేశించి సూత మహామునుల వారు ఈ విధంగా చెప్పారు. ఏమనయ్యా అంటే, ఓ మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైనటువంటి వ్రతాన్ని ఒకదాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు. లోకోపకారం కోసం ఆ వ్రతాన్ని మీకు నేను తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి అని సూతుల వారు శౌనకాది మహర్షులతో అన్నారు. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మ సింహాసనంపై కూర్చుని ఉండగా నారద మహర్షి, ఇంద్రాది అష్టదిక్పాలకులు మొదలైన దేవీదేవతలందరూ కూడా అనేక స్తోత్రాలతో పరమేశ్వరుణ్ణి స్తుతి చేస్తూ కీర్తిస్తున్నారు. ఆ మహత్తరమైనటువంటి ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి ఈ విధంగా అన్నారు. నాథ, స్త్రీలు సర్వ సౌభాగ్యాల్ని సౌఖ్యాన్ని కూడా పొంది పుత్రపౌత్రాభివృద్ధిగా తరించడానికి తగిన వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి అయ్యా అని అడిగారు. అందుక పరమేశ్వరుడు, ఓ దేవి, నీవు కోరిన విధముగా స్త్రీలకు సకల శుభాలను కలిగించే వ్రతం ఒకటి ఉన్నది, అదియే వరలక్ష్మీ వ్రతం. దానిని శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఆచరించాలి అని చెప్పారు. అప్పుడు పార్వతీదేవి, పరమేశ్వర, ఈ వరలక్ష్మీ వ్రతాన్ని మొట్టమొదటగా ఎవరు చేశారు, ఆ వ్రతాన్ని ఎలా చేయాలి మొదలైన వివరాలను కూడా కాస్త వివరంగా చెప్పండి అని కోరారు. అప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా అంటున్నారు. కాత్యాయని, పూర్వకాలములో మగధ దేశంలో విష్ణుకుండినం అనే పట్టణం ఒకటి ఉంది. ఆ పట్టణం బంగారు కుడ్యములతో అంటే గోడలతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె చాలా సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు ఉన్నటువంటి మంచి యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలాన్ని నిద్రలేచి భర్త పాదాలకు నమస్కారం చేసుకుని ప్రాతకాల గృహకృత్యాలన్నీ కూడా పూర్తి చేసుకుని అత్తమామలను సేవించుకుంటూ మితంగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేది. అంతటి యోగ్యురాలైనటువంటి చారుమతికి వరలక్ష్మి వ్రతానికి ప్రధాన దేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాడు రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించారు.
అలా సాక్షాత్కరించిన అమ్మవారు చారుమతితో ఈ విధంగా అన్నారు. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నీవు కోరిన వరాలు కానుకలు అన్నీ కూడా ఇస్తాను అని చెప్పారు. దానికి చారుమతి చాలా సంతోషించి, హే జనని, నీ కృపాకటాక్షాలు కలిగిన వారు చాలా ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్ననలు పొందుతారు. నా యొక్క పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని అనేక రకాలైన శ్లోకాలతో స్తోత్రాలతో అమ్మవారిని స్తుతించి కలలోనే అమ్మవారికి అర్చన చేసుకున్నారు. వెంటనే అమ్మవారు అంతర్ధానమయ్యారు, అనగా మాయమైపోయారు. ఈలోపే చారుమతి మేలుకుని అదంతా కల అని తెలుసుకుని తన కలని భర్తకు అత్తామామలకు కూడా తెలియజెప్పారు. భర్త అత్తామామలు అందరూ కూడా చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. ఊరిలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా చారుమతి కలను తెలుసుకున్న వాళ్ళై పౌర్ణమికి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ కూడా ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలను ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. అప్పుడు చారుమతి తన గృహంలో శుచిగా ఒక ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ గోమయం తోలికి దాని మీద ఒక మంటపాన్ని ఏర్పాటు చేసి ఒక మంచి వస్త్రాన్ని వేసి బియ్యాన్ని పోసి దాని మీద కలశాన్ని ఏర్పాటు చేసుకుని ముందుగా ఎటువంటి విఘ్నాలు కలగకుండా వినాయకుల వారికి అర్చన చేసుకుని తరువాత వరలక్ష్మీదేవిని కలశ స్వరూపంగా ఆవాహన చేసుకుని షోడశోపచార పూజను చేసి అమ్మవారికి నైవేద్యంగా తెచ్చిన భక్ష్య భోజ్యాదులు ఫలాలన్నింటినీ కూడా అమ్మవారికి నివేదన చేసుకున్నారు. 9 పోగులు ఉన్నటువంటి తోరానికి కూడా అర్చన చేసుకుని ఆ యొక్క తోరాన్ని చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలు ఇత్యాది ఉపచారాలన్నిటితోనూ అమ్మవారికి విశేషంగా అర్చన చేశారు. చారుమతితో పాటు అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా ప్రదక్షిణ చేయడంతో వారందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల అనేక సంపదలు కలిగాయి. పూజ అంతా కూడా పూర్తయిన తరువాత అందరూ కూడా చారుమతి యొక్క గొప్పదనము, చారుమతికి కలిగినటువంటి కళ వల్ల వీరందరికీ కలిగిన భాగ్యాన్ని తలుచుకుంటూ అందరూ కూడా చారుమతిని పొగుడుకుంటూ ఎవరి ఇళ్లకు వారు వెళ్ళిపోవడం జరిగింది. ఇంతటి గొప్ప వ్రతాన్ని చాతుర్వర్ణముల వారు అందరూ కూడా చేయవచ్చు. ఎవరైతే ఈ యొక్క వ్రతాన్ని చేస్తారో వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి, సుఖంగా ఉంటారు. ఈ కథని విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మీదేవి యొక్క వ్రతప్రసాదం వలన చక్కటి సుఖ సౌభాగ్యాలన్నీ కూడా కలుగుతాయి. అప్పటి నుండి చారుమతితో పాటుగా ఇతర స్త్రీలందరూ కూడా ప్రతి సంవత్సరము శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీదేవి వ్రతాన్ని చక్కగా చేసుకుంటున్నారు. ఈ విధంగా varalakshmi వ్రతాన్ని చేసుకున్న వారు ఇహమున సుఖ సౌభాగ్యాలను పొంది పరమున అమ్మవారి పాద సాన్నిధ్యాన్ని చేరుకుంటారని శౌనకాది మహర్షులందరికీ కూడా సూతుల వారు చెప్పడంతో వరలక్ష్మీదేవి వ్రత కథ పూర్తయినది. శ్రీమాత్రే నమః. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.